ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డ, కాస్త జాగ్రత్తగా వినమ్మా. నువ్వు తల ఎత్తుకొని జీవించబోతున్నావు తల్లి. నీ తండ్రి మాటలపై నమ్మకం ఉంచి నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు నీ జీవితంలో ఎంతోమంది స్నేహితులను, బంధువులను కలిశావు. అలా కొంతమందితో కొన్ని సంతోషకరమైన రోజులు గడిపావు. మరికొంతమందితో బాధాకరమైన రోజులు కూడా గడిపావు కదా. నిజమే కదా తల్లి? మరికొందరు నిన్ను అవమానించి నీ మనసును కూడా గాయపరిచారు. ఇంకొందరు మరిచిపోలేని చేదు జ్ఞాపకాలు ఇచ్చి ఉంటారు. నిజమేనా? ఇవన్నీ దాటి వచ్చిన నువ్వు ఇప్పుడు జీవితంపై విరక్తి చెంది దిగులుతో కూర్చొని ఉన్నావు. ఎవరిని నమ్మాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు కదా. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఏం చేయాలో తెలుసా తల్లి? కాస్త ఓపికగా ఉండాలి. అవునమ్మా, ఎందుకంటే ఎవరైతే నిన్ను ఏడిపిస్తూ ఉన్నారో, ఎవరైతే నిన్ను కిందికి లాగాలి అని చూస్తూ ఉన్నారో వారే స్వయంగా నీకు ఉన్న కర్మ అనే దుమ్ముని దులిపేస్తున్నారు. అర్థం కాలేదా? అయితే చెప్తాను విను బిడ్డ. కర్మ అనేది అందరూ అనుభవించాల్సిందే. నిన్ను ఎవరైతే బాధ పెడుతున్నారో వారందరూ స్వయంగా వారి చేతులతోనే నీ కర్మను భాగాలుగా పంచుకుంటూ ఉన్నారమ్మా. ఇక నువ్వు దిగులు పడకు. వాళ్ళు పెట్టే బాధలకు నువ్వు కార్చే కన్నీరు నీ కర్మలను పూర్తిగా తుడిచేస్తుంది.
నీ కర్మను పూర్తిగా వాళ్ళు లాగేసుకుంటున్నారు. ఇక నీ కష్టాలు వారి కష్టాలుగా మారబోతున్నాయి బిడ్డ. అన్నీ వాళ్లే అనుభవిస్తారమ్మా. అలాంటి వారిపై నువ్వు కృతజ్ఞతతో ఉండాలి. వారిపై కోప్పడాల్సిన పని లేదు. జాలి చూపించు బిడ్డ. నువ్వు ఇప్పటి వరకు ఎన్ని కష్టాలైతే పడ్డావో అంతకంటే రెట్టింపు కష్టాలు వారు అనుభవించబోతున్నారమ్మా. అందుకే చెప్తున్నాను, వాళ్ళపై కాస్త జాలితో ఉండు, అస్సలు బాధపడకు. ఇక రాబోయే రోజులన్నీ నువ్వు గర్వంగా తల ఎత్తుకుని జీవించబోతూ ఉన్నావు బిడ్డ. ఈ తండ్రిపై నమ్మకం ఉంచు తల్లి. ఏం జరిగినా సరే అంతా మంచికే అని అనుకో. చిన్న విషయాలకే భయపడి ఒక మూలన దిగులుగా కూర్చొని ఏడుస్తూ ఉంటావు బిడ్డ. నువ్వు ఏదో కోల్పోయినట్టు దిగులుగా కూర్చుని ఉంటావు. అలా ఎప్పుడూ ఉండకూడదు. నేనున్నాను కదా. నా బిడ్డకేదైనా హాని తలపెట్టే పనులు ఎవరైనా చేస్తే ఊరికే వదిలేస్తానా చెప్పు? నిన్ను కాపాడుకోవడం నా బాధ్యత తల్లి. ఎప్పుడూ బాధగా ఉండకు, ధైర్యంగా ఉండు. దేనినైనా సరే ఎదిరించి నిలబడాలమ్మా. నేను ఏదైనా చేయగలను, విజయాన్ని సాధించి తీరుతాను అన్న నమ్మకాన్ని పెంచుకో. అప్పుడు అది అలానే జరుగుతుంది. ఇప్పుడు ఏది వచ్చినా ఇది నాకు వచ్చిన చిన్న కష్టమే అన్న ధైర్యంతో ఉండాలి బిడ్డ. ఆ కష్టం వచ్చిన దారినే వెళ్ళిపోతుంది. దాని గురించి నువ్వు ఆలోచించకు. నీ పనేదో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చిన్న చిన్న అడ్డంకులకే ఆగిపోతే ఎలా చెప్పు? నువ్వు జీవితంలో సాధించాల్సింది ఇంకా చాలా ఉంది. నేను నీ జీవితాన్ని ఎలా రాశానో తెలుసా? ఎంత అద్భుతంగా రాశానో తెలుసా? మరి అవన్నీ నువ్వు చూడాలంటే నీ ప్రయత్నాన్ని ముందుకు సాగించాలి. అక్కడే ఆగిపోనని నాకు మాట ఇవ్వు. తప్పకుండా ఆనందిస్తావు బిడ్డ. నువ్వు కలలో కూడా ఊహించని జీవితం ముందుంది. చూడు తల్లి, నీలో ఎంతో ధైర్యం ఉంది. కాకపోతే అది నువ్వు గుర్తించలేకపోతున్నావమ్మా. ఒక్కసారి నీ జీవితాన్ని పరిశీలించి చూడు. నువ్వు ఎంత పెద్ద సమస్యలను ఎదుర్కొని రాగలిగావో. కానీ ఇంతకు ముందు అలా ఉండిందా? ఎప్పుడైతే నీ బాబాకి నీ సమస్యలు చెబుతూ ఉన్నావో అప్పటి నుంచి నీలో ధైర్యం అంచెలంచెలుగా పెరుగుతూ వచ్చింది.
ఇప్పుడు నా బాబా నా వెనక ఉన్నాడు, నాకు ఎలాంటి ఇబ్బంది రానివ్వడు అనే ధైర్యం నీలో ఉందమ్మా. ఆ ధైర్యాన్ని తట్టి లేపాలి. దేనికి భయపడకు బిడ్డా, నువ్వు నమ్మింది నిజమే. ఈ తండ్రి ఒక్కసారి తన బిడ్డల చెయ్యి పట్టుకుంటే ఇక ఎప్పటికీ వదలడు. ఎంత పెద్ద కష్టమైనా రాని దానిని గట్టెక్కించే బాధ్యత ఈ తండ్రిదమ్మా. ధైర్యంగా ఉండు. ఇక నీకు గెలుపుదారి చూపించబోతున్నానమ్మా. విజయం ఎప్పుడూ నీ వెంటే ఉంటుంది. అన్ని అడ్డంకులు, ఆటంకాలు, అవమానాలు అన్నీ దాటి నువ్వు గర్వంగా తల ఎత్తుకుని జీవించబోతున్నావు. దాన ధర్మాలలో నీదే పై చెయ్యి. ఆ చెయ్యిని కింద పడనివ్వను తల్లి. నువ్వు బాగుంటేనే నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు సంతోషంగా ఉండగలరు. ఎందుకంటే సాయం చేసే గుణం నా బిడ్డకి ఉంది. అందుకే నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటానమ్మా. ఈ తండ్రిని నమ్ము. సాయి బిడ్డవైన నువ్వు రాజులాగా బ్రతకబోతున్నావు బిడ్డ. ఎప్పుడూ కూడా నీలో ఉన్న ధైర్యాన్ని, నమ్మకాన్ని వదులుకోకు. ఎవ్వరికీ భయపడకు. నీకు తోడుగా నేనున్నానమ్మా. నా చెయ్యి పట్టుకుని నువ్వు నడు. విజయం కోసం పోరాడు. గెలుపు తప్పకుండా నీ సొంతమవుతుంది. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదా. ఇక ప్రశాంతంగా ఉండు. అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారి సందేశం. సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.